Hello friends, Bigg Boss season nine పదిహేడో ఎపిసోడ్లో బిగ్ బాస్ అయితే కంటెస్టెంట్స్కి ఒక ఛాలెంజ్ అయితే ఇస్తాడు. ఆ ఛాలెంజ్ ద్వారా కంటెస్టెంట్స్ ఫ్యామిలీ ఎమోషన్స్తో అయితే ఆడుకుంటున్నాడు అని అయితే నాకు అనిపించింది. మరి ఆ ఛాలెంజ్ మీద మీ అభిప్రాయం ఏంటో కిందైతే కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ వీడియోలో మనం immanuel గురించి మెయిన్గా మాట్లాడుకుందాం. ఇక దానికంటే ముందుగా మనం ఛాలెంజ్ గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ బిగ్ బాస్ అందరినీ, కంటెస్టెంట్స్ అందరినీ పిలిచి నేరుగా బిగ్ బాస్ స్వయంగా వచ్చి, మీరందరూ సరిగా ఆడట్లేదు, మీరు ఇంకా కొట్టుకోవాలి, ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పి వాళ్ళకైతే వార్నింగ్ ఇచ్చి, మీరు ఆడే ఈ ఛాలెంజ్, ఈ గేమ్స్ మీ నామినేషన్స్ మీద, అలాగే మీ కెప్టెన్సీ కంటెండర్స్ మీద, కెప్టెన్సీ మీద, ప్రతి ఒక్క దాని మీద ప్రభావం చూపిస్తాయి అని చెప్పని వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఆ కంటెస్టెంట్స్ పేర్లు ఏ పేర్లు అయితే ఉన్నాయో అక్కడ పక్కనే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి పండ్లు ఉంటాయి అన్నమాట. ఆ పండ్ల మీద వాళ్ళ వాళ్ళ పేర్లు అయితే రాసి ఉంటుంది. ఎవరి ఎవరి పేరు ఏ ఏ పండు మీద ఉందో వాళ్ళు వెళ్ళి దాన్ని తీసుకొచ్చుకోవాలి. అలాగే ఆ పండులో ఒక విత్తనం ఉంటుంది, కలర్ విత్తనం. ఎవరికి ఏ కలర్ విత్తనం అయితే వస్తుందో వాళ్ళు వాళ్ళు గ్రూపులుగా ఉంటారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ ఏంటంటే, అంటే ముందుగా వాళ్ళకి చెప్తాడు, మీరు ఏమైనా పండ్లు మార్చుకోవాలనా అని చెప్పి అంటాడు. మార్చుకోవాలనా అని చెప్పని చెప్పి చెప్పకతలకే అక్కడ దమ్ము శ్రీజ, ప్రియ, అలాగే రీతు చౌదరి వీళ్ళ ముగ్గురు మేము మార్చుకుంటామని చెప్పి ముందుకు వస్తారు. అక్కడికి వెళ్తే బిగ్ బాస్ వచ్చి మళ్ళీ స్టోర్ రూమ్ నుంచి వాళ్ళకి పంపించిన పండ్లలో అవే విత్తనాలు ఉంటాయి. అక్కడ వాళ్ళ ముగ్గురి ఫీలింగ్ ఏంటంటే, దూల బట్టి ఇలా చేసాము అని చెప్పి అని చెప్పి అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి సేమ్ కలర్ విత్తనాలు వచ్చాయి కాబట్టి. ఇక దాని తర్వాత కలర్ విత్తనాల విషయానికి వస్తే వాళ్ళ అంటే ఆ హౌస్ మేట్స్కి వచ్చింది బ్లూ కలర్ విత్తనాలు, రెడ్ కలర్ విత్తనాలు, బ్లాక్ కలర్ విత్తనాలు. వీటి ప్రయోజనాలు ఏంటో మనకి బిగ్ బాస్ ముందు ముందు చెప్తాడు అని చెప్పని ఒక అనౌన్స్మెంట్ అయితే ఇస్తాడు. ఇక దాని తర్వాత బ్లూ కలర్ విత్తనాలు ఎవరికైతే వచ్చాయో వాళ్ళకి ఫస్ట్ ఫ్యామిలీ నుంచి ఎమోషన్, అంటే ఎమోషన్ ఇన్ the sense జ్ఞాపకాలు కావచ్చు, లేదంటే ఆడియో క్లిప్ కావచ్చు, లేకపోతే లెటర్ కావచ్చు, ఏదైనా సరే మీకు రావచ్చు. అంటే ఆ ప్రయోజనం మీకు ఉంటుంది. కాకపోతే ఆ ప్రయోజనం ఎంతమందికి వస్తుందో బిగ్ బాస్ కాదు ఎవరికి తెలియదు. ఎందుకంటే అక్కడ ఒక బ్యాటరీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ ఉంటుంది. ఆ బ్యాటరీలో పర్సంటేజ్ ఇప్పుడు ఒక్కొక్క ఎమోషన్కి ఒక్కొక్క పర్సంటేజ్ ఉంటుంది. సో దాన్ని బట్టి కంటెస్టెంట్స్ దేన్నైతే చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి ఆ పర్సంటేజ్ డౌన్ అవుతుంది.
సో అక్కడ జీరో పర్సెంట్ వస్తే ఇంకా బ్లూ కలర్ విత్తనాల వాళ్ళకి అయిపోయినట్టే, ఇంకా ఎవరికైతే రాదో వాళ్ళు ఇంకా క్లోజ్. ఇక దాని తర్వాత బ్లూ టీమ్ విత్తనాలు ఎవరికైతే వచ్చుంటాయో, అంటే వచ్చిన వాళ్ళు ఎవరా అంటే immanuel, ప్రియా, సంజన, తనూజ, సుమన్ శెట్టి. వీళ్ళకి బ్లూ బ్లూ కలర్ విత్తనాలు వస్తే వాళ్ళకి ముందుగా అయితే ఒక challenge, challenge in the sense అక్కడ బజర్ ఎప్పుడైతే బెల్ మోగద్దో బెల్ మోగిన తర్వాత బజర్ని కొట్టాలి. దీనికి సంచాలకగా ఉండింది ఎవరు? దమ్ము శ్రీజ. అయితే అక్కడ బెల్ మోగద్ది, మోగిన తర్వాత వాళ్ళు పరిగిస్తారు. పరిగెత్తినప్పుడు ఫస్ట్ పోయి దాన్ని టచ్ చేసింది మాత్రం తనూజ గౌడ. కాకపోతే అక్కడ బజర్ కొట్టాలి కాబట్టి ఆ బజర్ కొట్టింది మాత్రం immanuel. అయితే అక్కడ బజర్ కొట్టి కొట్టంగానే immanuel ఇది ఎవరికైనా సాక్రిఫైస్ చేయొచ్చా అంటాడు. సో ఇక్కడ సాక్రిఫైస్, ఇప్పుడు నువ్వు కష్టపడ్డావు, నువ్వు పొందావు, రెండు వారాల తర్వాత నీకు ఒక ఫ్యామిలీ ఎమోషన్ ఏదో ఒకటి వస్తుంది అని చెప్పి నువ్వు తీసుకోవాలి. కానీ నువ్వు సాక్రిఫైస్ చేస్తే బయట నీకు సింపతి వస్తుంది, ఓట్లు వస్తాయని నువ్వు అలా అలా ఆలోచిస్తున్నావు అని నాకు అర్థమైంది. అంటే ప్రతిసారి సాక్రిఫైస్ సాక్రిఫైస్ సాక్రిఫైస్. మంచివాడిగా ఉంటే నీకు అక్కడ ఓట్లు రావు, నువ్వు అక్కడ గేమ్ ఆడితేనే ఓట్లు వస్తాయి. సో ఇక చివరగా దమ్ము శ్రీజ వచ్చి అది బిగ్ బాసే చెప్తాడు, అది దాన్ని చెప్పాల్సింది ఏం కాదు, నేను అక్కడ సంచాలక వరకు మాత్రమే అని చెప్పని చెప్తే ఇక immanuel వచ్చి ఆ ఎమోషన్ని క్యారీ చేస్తా ఆ రూమ్కి అయితే వెళ్తాడు. ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ అయితే మూడు ఆఫర్స్ ఇస్తాడు. ఒకటి వచ్చి ఫోటో కావాలన్నా ఫోటోకి వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇక దాని తర్వాత లెటర్, ఫాదర్ నుంచి లెటర్, దానికి ఫార్టీ పర్సెంట్. దాని తర్వాత మదర్ నుంచి ఆడియో క్లిప్, దానికి థర్టీ పర్సెంట్. అయితే ఇక్కడ immanuel కరెక్ట్గానే చూస్ చేసుకున్నాడు, అంటే అందరికీ అవకాశం రావాలి అని చెప్పని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీ ఉన్న ఫోటోని, అంటే ఒక వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని తీసుకుని బయటకు వస్తాడు. అంటే ఇక్కడ అలా ఆలోచించడం కరెక్ట్, అంతేగాని సాక్రిఫైస్ అనేది చేయడం కరెక్ట్ కాదు. అది మాని నీ గేమ్ నువ్వు ఆడితే బెస్ట్. అదే వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు కూడా చెప్పారు, ఆ సాక్రిఫైజులు అలాంటివి మానేసి నీ గేమ్ నువ్వు వాడు అని చెప్పాను. కానీ ఇంకా కూడా అదే క్యారీ చేస్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో అక్కడ immanuel అలా సాక్రిఫైస్ చేస్తాను అని చెప్పడం నాకైతే నచ్చలేదు. ఇక దాని తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీని స్పెండ్ చేసి వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని సంపాదించడం అక్కడ నాకు గుడ్ అనిపించింది. అది మ్యాటరు. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.